ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ప్రతిరోజు వస్తున్న మన సాయి సందేశాల వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నారు. అలాగే చాలామంది సబ్స్క్రైబర్ చేసుకోవడం లేదండి. వెంటనే మీరు సబ్స్క్రైబర్ చేసుకుంటే మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొన్ని వీడియోస్ పెట్టడానికి మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అలాగే ఈ వీడియో విన్న తర్వాత మీకు ఏమనిపించింది అనేది మాకు కామెంట్ ద్వారాగా కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో, ఈ సందేశం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా విలువైనదండి. ఎందుకంటే ఈ సందేశం విన్న తర్వాత మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ షాట్ అన్ని తీసి పెడుతున్నాను కదండి. ఇది ఎందుకు తీసి పెట్టాను ఏంటో మీకు ఈ వీడియో విన్న తర్వాత లాస్ట్ అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. దయచేసి చెప్తున్నానండి, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయొద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా విలువైనది. ప్రతి ఒక్కరి జీవితానికి ఈ వీడియో అనేది చాలా అవసరమైన వీడియో అండి. ఎందుకు నేను ఇంత అలా చెప్తున్నాను అంటే ఈ వీడియో విన్న తర్వాత మీకే పూర్తిగా అర్థమవుతుందండి. ఇంకా ఈరోజు మన సాయి మనకి ఒక మంచి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. ఇంకా లేట్ చేయకుండా నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అలాగే మీరు లైక్ కూడా చేసేయండి లేట్ చేయకుండా. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, మీ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. నీకు నేను ఈ సందేశం ద్వారాగా నీ ప్రశ్నకు సమాధానం నేను అందిస్తాను. అయితే నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు చాలా శ్రద్ధగా వినాలి. ఈ వీడియో లాస్ట్ని నువ్వు ఊహించలేని విధంగానే, నువ్వు ఆలోచించలేని విధంగా నీకు ఒకటి నేను తెలియజేయబోతున్నాను బిడ్డ. అది ఇప్పటి వరకు కూడా నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు తెలుసుకోలేదు, ఊహించని కూడా ఊహించలేదు. కాబట్టి నీకు తెలియని ఆ రహస్యం ఏమిటో నీకు నేను ఈ సందేశం ద్వారాగా తెలియచేస్తాను. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో విను బిడ్డ. ఈ సందేశం ద్వారాగా మీ అందరికీ కూడా నేను చెప్పబోయేదేమిటో తెలుసా బిడ్డ? చాలా విలువైనది. ఏంటంటే మీ అందరికీ కూడా నా పైన ఎంత భక్తి, విశ్వాసం, నమ్మకం ఉంది అన్నది మీకు ఈ వీడియోల ద్వారాగానే మీకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు అనుకుంటున్నారు కదా బిడ్డల్లారా, బాబాని నేను మనస్ఫూర్తిగా నమ్మాను, బాబా నా వెంట ఉన్నాడు, బాబా చెప్పిన మార్గంలోనే నేను నడుస్తున్నాను అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు కదా. మీలో అనుకున్న వాళ్ళందరిలో కూడా ఇప్పుడు కొంతమంది మాత్రం నా నిజమైన బిడ్డలు ఉన్నారు. వారు ఎవరో, అందులో నువ్వు ఉన్నావో లేవో ఈ వీడియో ద్వారాగా నువ్వు తెలుసుకో బిడ్డ. అలాగే మీరు చేస్తున్న పొరపాట్లు కూడా నీకు నేను తెలియచేస్తాను. నా నిజమైన బిడ్డలు అంటే ఎలా ఉండాలో, మీరు ఏ విధంగా నన్ను నమ్మి కొలుస్తున్నారు, మీరు కొలిచే దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నమ్మకం ఉంది అనేది మీకు ఇప్పుడు నేను తెలియచేయబోతున్నాను బిడ్డ.
బాబా అంటే దైవం, గురువు, తల్లి తండ్రి అన్నీ నీవే బాబా అని చెప్తూ ఉన్నారు కదా, అది ఎంతవరకు నిజం బిడ్డ? ఒకసారి ఆలోచించు. నేనే దైవం అన్నావు, నేనే గురువు అన్నావు, తల్లి తండ్రి అన్నీ కూడా నేనే అన్నావు. మరి అన్నీ నేనే అయ్యి ఉండగా నువ్వు వేరే గురువు కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు బిడ్డ? నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎంతోమంది ధనం కోసం నిన్ను ఎన్నో విధాలుగా మోసం చేస్తూ ఉన్నారు. అందులో గురువుని అని చెప్పి నీ తలరాతని మారుస్తాను అని చెప్పి కూడా ఎంతోమంది నిన్ను మోసం చేశారు. ఎంతో విధంగా నువ్వు డబ్బు పరంగా నువ్వు మోసపోయావు కదా బిడ్డ. ఇప్పటికైనా నీకు తెలుస్తుందా? గురువు దైవం అన్నీ నేనే అన్నావుగా, మళ్ళీ ఇంకొక గురువు కోసం ఎందుకు చూసి మోసపోతున్నావు బిడ్డ? మీరు మనస్ఫూర్తిగా నమ్మితే నన్ను పక్కన పెట్టి, నేను చెప్పిన మార్గం పక్కన పెట్టి వేరే గురువు కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు? ఆ గురువు మీ తలరాత మారుస్తారంటే ఎలా నమ్మగలుగుతున్నారు బిడ్డ మీరు? మీరు ఇంత అమాయకంగా ఉండబట్టి మీ జీవితంలో మీ చుట్టూ ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఎన్నో విధాలుగా మోసం చేస్తూ ఉన్నారు. అది మీరు గమనించలేకపోతున్నారు. నన్ను నమ్మే నా భక్తులకు, అంటే నన్ను మనస్ఫూర్తిగా నమ్మే నా భక్తులకి నేనే దైవం, నేనే గురువు అనే నమ్మేవారు నేను చెప్పిన మార్గంలోనే నన్ను నమ్ముతూనే ఉంటారు. కానీ వేరే మార్గంలో వేరే గురువు కోసం వెతుకులాట మాత్రం చెయ్యరు. అది నువ్వు చేస్తున్నావా లేదా అన్నది అది నీకే వదిలేస్తున్నాను. నా మీద నమ్మకం ఉంటే నీ కష్టం ఏదైతుందో అది నాకు విడిచిపెట్టు, అది నేను చూసుకుంటాను. ఇంకొక విధంగా నువ్వు ధనం పరంగా మోసపోకు. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈరోజు సాయి సందేశం. ఇంకా ఈ వీడియో ఎక్కడితోనే అయిపోయిందని అనుకోకండి, ఇంకా వీడియో అయితే ఉంది ఫ్రెండ్స్. నేను ఎందుకు ఈ సాయి సందేశం మన బాబా ఈరోజు మనందరికీ కూడా తెలియచేయడానికి మనకు ముందు వచ్చారు అన్నది మనం ఇప్పుడు పూర్తిగా మీకు అయితే నేను చెప్పబోతున్నానండి. అసలు ఏం జరిగిందంటే, నాకు మొన్న ఒక ఆమె అయితే కాల్ చేశారండి. ఆమె కాల్ చేసి, అమ్మ మొన్న మీరు నాకు గురువుగారి ఫోన్ నెంబర్ పెట్టారు కదా, సాయి సందేశాలు మీరు చెప్తారు కదా, అందులో గురువుగారి ఫోన్ నెంబర్ పెట్టారు. ఆ గురువుగారికి నేను కాల్ చేశాను, 400 కట్టాను. తర్వాత పూజ ఏదో చేయాలి అని చెప్పారు, 3000 అడిగారు, కట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పూజ చేయాలి, 9000 అడిగారు. అప్పుడు నేను 5000 ఇచ్చానమ్మా. ఆ గురువుగారికి ఫోన్ చేస్తుంటే గురువుగారి ఫోన్ ఎత్తట్లేదమ్మా, ఒక్కసారి మీరు ఆ గురువుగారి ఫోన్ నెంబరు ఇదా కాదా, ఒక్కసారి ఆ గురువుగారికి ఫోన్ చేసి చెప్పండి అని ఆమె నాకు కాల్ చేశారు. అప్పుడు నాకు ఫస్ట్లో నాకు తెలియలేదు. ఆమె మళ్ళీ నాకు తర్వాత కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈ విధంగా చెప్పారు, అమ్మ సాయి సందేశంలో గురువు గారి ఫోన్ నంబర్ పెట్టారు కదా, ఆయన ఫోన్ నంబరు ఆయన ఫోన్ చేస్తుంటే ఆయన ఎత్తట్లేదు, ఒక్కసారి ఈ నంబర్ కాకుండా ఇంకొక నంబర్ ఏమైనా ఉందేమో చూడండి అమ్మా అని చెప్పి ఆమె కాల్ చేసినప్పుడు నాకు అర్థమైందండి. ఫస్ట్ ఆవిడ చెప్పేటప్పుడు నాకు అర్థం కాలేదు. తర్వాత నేను ఆవిడతో మాట్లాడదామంటే నా ఫోన్లో బ్యాలెన్స్ అనేది లేకపోవడంతో ఆమెతో నేను మళ్ళీ కాల్ చేయలేకపోయాను. తర్వాత ఆమె నాకు కాల్ చేయగా అప్పుడు నాకు వెంటనే అర్థమయ్యాక నేను చెప్పాను, మీరు ఏ గురువు గారు అనుకున్నారు అని చెప్తే అప్పుడు ఇలా జరిగిందమ్మా అని చెప్పారు. అప్పుడు నేను వెంటనే ఆమెకి చెప్పింది ఏంటంటే, మీరు సాయిబాబా వీడియోలు సాయిబాబా సందేశాలు చూస్తానని చెప్పారు కదా అమ్మా, మరి వేరే గురువు మీ తలరాత మారుస్తారంటే అది మీరు ఎలా నమ్మారు? బాబాని మించిన గురువు ఇంక ఎవరున్నారు? ఎంతోమంది స్వామీజీలు మీ జీవితాలు మారుస్తాం, మీ తలరాతను మారుస్తాం, మీ పూజలు చేసి మేము మారుస్తాము అంటే మనం నమ్మే ఆ దైవం ఎందుకు, ఆ దేవుడు ఎందుకు, మనం నమ్మే ఆ దైవం ఎందుకండి? అక్కడ స్వామీజీలే ఉండగా మనం డబ్బులు ఇస్తే వాళ్ళు పూజ చేస్తే మనం అనుకున్న పని నెరవేరిపోతుందంటే ప్రతి ఒక్కరూ అలాగే చేస్తారు కదా, ఇంకా దేవుళ్ళు ఎందుకు నమ్ముతారు? అలాంటప్పుడు ఇంకా దేవుళ్ళు ఎందుకు మనం నమ్మడం? ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది స్వామీజీలు అలాగే లేని వాళ్ళని చూస్తూ అంటే వాళ్ళ వీక్నెస్ని దెబ్బని కొట్టి వాళ్ళకి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా వాళ్ళు తెలివిగా ఆలోచిస్తూ చెప్పిన మాటలన్నీ కూడా మీరు విని మోసపోతున్నారు. దయచేసి చెప్తున్నానమ్మా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక కూతురిగా మిమ్మల్ని ఆదరించి చెప్తున్నాను తల్లి, నా మాట వినండి. మీరు ఇలా దొంగ స్వామీజీని నమ్మి మాత్రం అస్సలు మర్చిపోయి కూడా మీరు వాళ్ళ చేతుల్లో బలైపోకండి అమ్మా. ఎందుకంటే చాలామంది అంటే చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, మీరు దొంగ స్వామీజీలు ఎక్కువగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా నమ్మి మోసపోకండి. డబ్బు పరంగా అయితే అసలు మోసపోకండి అని నేను చెప్తూనే ఉన్నాను. ఆమె ఒక సాయి సందేశంలో వీడియోలో చూశారంటండి. ఆ వీడియోలోనే స్వామీజీ గురువు గారి ఫోన్ నంబర్ ఉంటే ఆ గురువు గారికి చేశారంట. ఆ గురువు గారు ఫోన్ నంబరు ఒక సాయి సందేశం వీడియోలో అయితే ఉంది అని చెప్పారు. ఆ పేరు ఎవరు అన్నది ఏంటన్నది నాకు తెలుసు, కానీ వాళ్ళ పేరైతే నేను పెట్టడం లేదు. ఎందుకంటే ఇంకొకళ్ళ బాధ పెట్టడం నాకు ఇష్టం లేక నేను వాళ్ళు వీడియోస్ అయితే వాళ్ళ పేరైతే ఛానల్ పేరైతే నేను చెప్పట్లేదండి. ఒకళ్ళ ఛానల్లో అయితే ఆ గురువు గారిది వాళ్ళ ఫోన్ నంబరు వాళ్ళ గురించి అయితే చెప్తున్నారన్నమాట. మీకు ఏ కష్టం ఉన్నా సరే ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్తున్నారు. అసలు వాళ్ళు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? వాళ్ళు కూడా సాయి సందేశాలు చెప్తూ ఉన్నారు కదా. సాయి సందేశాలు చెప్పేటప్పుడు ఇలా దొంగ స్వామీజీల గురించి ఎందుకు చెప్తున్నారు? నాకైతే అసలు ఏం తెలియట్లేదండి. నేనైతే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. దయచేసి చెప్తున్నానమ్మా, మీరు ఇంకొక స్వామీజీ చేతిలోని డబ్బులు కట్టి మాత్రం మీరు మోసపోకండి.
ఫ్రెండ్స్, ఇందాక మీకు ఒక స్క్రీన్ షాట్ తీసాను, దీని గురించి మీకు లాస్ట్లో చెప్తాను వివరంగా అని చెప్పాను కదండి. అది ఇదేనండి. అది ఏంటంటే మొన్న నాకు ఒక గురువు గారు అని చెప్పి నాకు మెసేజ్ అయితే పెట్టారండి. మీరు పెట్టే వీడియోలో జాతకం గురించి ప్రమోషన్ చేస్తారా అని చెప్పి మెసేజ్ అయితే పెట్టారు. అవన్నీ కూడా మీకు నేను క్లియర్గా అయితే స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టానండి. వీళ్ళే కాదండి, ఇంతకుముందు నాకు చాలామంది పెట్టారు. మేము పెట్టే వీడియోలో ప్రమోషన్ చేయమని అయితే చెప్పారండి. దీని ద్వారా కూడా మాకు అమౌంట్ అనేది అయితే వస్తుందండి. కానీ మేము దానికైతే ఒప్పుకోలేదు. ఎందుకంటే అలాంటి వాళ్ళని నమ్మి ఎంతోమంది పేదవాళ్ళు, నిరుపేదలు, ఎంతోమంది మోసపోయిన వాళ్ళు నాకు ఎంతోమంది కాల్ చేసి చెప్తున్నారు. కాబట్టి ఇంకొంతమంది మోసపోయే అవకాశం రాకుండా ఉండాలని నేనైతే చెప్పను అని చెప్పానండి. కొంతమంది స్వామీజీలు అయితే ఉంటారు. వాళ్ళు ఏంటంటే డబ్బు పరంగా మోసం చేయరమ్మా. వాళ్ళు కేవలం ప్రజలు క్షేమం కోరిన వాళ్ళు మాత్రమే కొంతమంది ఉంటారు. వాళ్ళు నూటికో కోటికో ఎక్కడో ఉంటారు. కానీ వాళ్ళని ఇదిగా చూసుకొని ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ దొంగ స్వామీజీలు అంటూ ఉంటారు. మీకు ఆ పూజ చేయాలి, మీ జాతకంలో ఈ దోషం ఉంది, అది చెయ్యాలి, మీరు ఇది చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. ఏమీ చేయకండమ్మా. నేను చెప్తున్నాను కదా, మీరు బాబాని మనస్ఫూర్తిగా నమ్మితే కనుక మీరు ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీరు నోరు లేని జీవులకి ఆహారం పెట్టండి, ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టండి. అదొక్కటి చేస్తే చాలు. మీకు ఎంత నష్టం జరిగినా, మీకు ఎన్ని దోషాలు ఉన్నా సరే మీరు చేసే కేవలం అన్నదానం ద్వారా అయితే అవి వెంటనే తొలగిపోతాయండి. నా మాట వినండి ఒక్కసారి. దయచేసి ఈ వీడియో కూడా మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి, మీ బంధువులకి అందరికీ కూడా పంపించండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంకొక స్వామీజీ చేతిలో మోసపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారాగా వాళ్ళు కొంత అంటే కొంత కూడా తెలుసుకొని ఏంటంటే ఇంకొకసారి ఇంకొకరు మోసపోయే అవకాశం అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకొకరు మోసపోయే అవకాశం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదేనండి. మనం సాయిబాబా భక్తులము అని అంటే కేవలం ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్మడం, ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళడం, ఆయన ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్మడమే కాదండి. ఆయన చెప్పిన మార్గం ఏంటి అన్నది కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి. అందులో ముఖ్యమైన మార్గం ఇది. అంటే ఎదుటి వాళ్ళు కూడా మోసపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఎప్పుడైతే తీసుకుంటున్నామో అది బాబా గారికి చాలా ఇష్టమండి. అది కూడా మన బాబా గారు మనకి చూపించిన అదొక మార్గం. ఇంకా అన్నదానం అది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదండి. అది ఇంకా మంచి మార్గం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం.